ఒకసారి మా సార్లు చెప్పింది చెప్తాం.
ఇవాళతో పండగ అయిపోదు. ఒకటి చెప్పేది ఏంటంటే ఈ ఎస్పీ కారు, డిఐజీ కారు ఇక్కడ ఎందుకంటే
A few years later.
అయ్యా మమ్మల్ని కొడుతున్నారు, చంపుతున్నారని ఎస్పీకి ఫోన్ చేసినా కూడా మేము చర్య తీసుకుంటామని కూడా చెప్తే ఒక్క పోలీసు వచ్చిన వాళ్ళు లేడు. ఏమైపోయారు ఈ పోలీసులు అందరూ కూడా?
నమస్తే అండి, నేను rajak. వీడియో చూశారు కదా, వీడియో అర్థమైంది కదా. అధికారం ఉంటే అధికార మదం ఏ స్థాయిలో ఉంటుందో ప్రత్యక్షంగా నేను చెప్పాల్సిన పని లేదు. ఒక నెక్స్ట్ లెవెల్కి పోతుంది అనమాట ఆ అహంకారం అనేది. అదే అధికారం పోతుందని తెలిసినా, అధికారం పోయినా కాళ్ళు గాలిన పిల్లి మాదిరి సైలెంట్గా కూర్చునేటటువంటి పరిస్థితి. ఈరోజు నేను చెప్తున్నాను, పేర్ని నాని గారు మచిలీపట్నంలో ఎక్కడికి వెళ్తా అమరావతిలో అనుకుంటా ఇది జరిగింది ఇన్సిడెంట్. ఫస్ట్ వీడియో చూస్తున్నారు కదా, అది వచ్చేసి అమరావతిలో అనమాట. అమరావతిలో ఆయన ఏదో చేస్తాకి వెళ్తే అక్కడ ఆయన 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 కారు పక్కన వేరే ఎస్పీ డీజీపీ కార్లు పెట్టారని చెప్పేసి ఏ స్థాయిలో మాట్లాడారో మీరు చూశారు కదా. అదే అదే ఎస్పీలు, అదే డీజీపీలు, అదే ఎస్ఐలు ఎవరు ఫోన్లు ఎత్తకపోయేసరికి అలా ఉంటుంది. అధికారం ఎవరికి శాశ్వతం కాదు అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇదనమాట. ఎంత రెచ్చిపోయారు, ఎంత చెలరేగిపోయారు, నా అంత తోడు లేడు, నాకు హద్దు అదుపు లేదు, నన్ను ఆపేవాడు ఎవడున్నాడు, అధికారం నా చేతిలో ఉంది, నేను మంత్రిని, నేను ఎమ్మెల్యేని, నన్ను ఎవడైనా ఆపగలుగుతాడా అనే అహంకారం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కితే కనుక అధికార దిగే అధికారం దిగిపోతుంది అనుకుంటే కనుక మీరు సెకండ్ వీడియో చూశారు కదా, అలా ఉంటుంది అనమాట. ఎవడో ఫోన్లు ఎత్తడు, ఎవడో రాడు. ఇంకొక మాట చెప్పాలంటే పేర్ని నాని ఉన్నాడు కదా, పేర్ని నాని కొడుకు పేర్ని కిట్టు మచిలీపట్నంలో ఎలక్షన్ క్యాంపెయిన్ రోజున ఒక విధ్వంసం క్రియేట్ చేశారు. ఎలా అంటే ఒక జనసేన పార్టీకి సంబంధించినటువంటి సానుభూతిపరుడు ఎవరో కర్రీ నరేషో కర్ర నరేషో సమ్ అతను వాళ్ళ ఇంటి ఎదురుగా కావాలని చెప్పేసి రెచ్చగొట్టే విధంగా టపాసులు పేలుస్తుంటే, మా ఇంటి ఎదురుగా ఎందుకు చేస్తారు, మేము వైసీ పలానా జనసేన పార్టీ వాళ్ళం, మా ఇంటి ఎదురుగా చేయడం ఎందుకు, పక్కెళ్ళి చేసుకోండి అని చెప్పేసి అన్నందుకు ఇంట్లో వాళ్ళందరినీ కొట్టారు. కొడితే పోలీస్ స్టేషన్కి వెళ్ళింది ఆ మ్యాటరు. పోలీస్ స్టేషన్కి వెళ్తే వల్లభనేని బాలశౌరి ఎవరైనా జనసేన పార్టీ తరపు నుంచి మచిలీపట్నం పార్లమెంటు లోక్సభ అభ్యర్థి, ఆయన వచ్చాడు, రంగంలోకి దిగాడు. చివరాఖరికి ఎవరైతే ఈ పేర్ని నాని అనుచరులు, పేర్ని కిట్టు అనుచరులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏకరువు పెట్టినటువంటి పరిస్థితి. సో అదే చెప్పేది, ఒకప్పుడు ఇదే పోలీసులు కానీ, ఇదే కార్యకర్తలు కానీ, ఇదే నాయకులు కానీ తోలనాడి తోలనాడి మాట్లాడినటువంటి వ్యక్తుల భవిష్యత్తు ఏమవుతుందో చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇదే అనమాట. అంటే నేను కొంచెం ఒక మెట్టు ఎక్కి మాట్లాడతాను. మాచర్ల పల్నాడు ఏరియాల్లో ఈరోజు జరుగుతున్నటువంటి గొడవల కారణంగా రేపొద్దున వైసీపీ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే కనుక టీడీపీ వాడు అనేవాడు ఎవడు ఉండకూడదు, అక్కడ ఉండలేడు కూడా, ఉండడు కూడా. అలాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయి రాబో రోజుల్లో. మళ్ళీ ఫ్యాక్షన్ కూరలు విప్పుకుంటున్నాయి.
అధికారంలో ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తిని తొక్కి పెట్టేద్దాం, ఎదుటి పార్టీ వాళ్ళని తొక్కి పెట్టేద్దాం అంటే ఎగ్జాక్ట్గా ఎలక్షన్ రోజు ఎలాంటివి జరిగినా మనం చూసాం. రేపటి రోజున ఒకవేళ టీడీపీ జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే మాత్రం వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు, సానుభూతి పరులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఊళ్ళు విడిచి వెళ్ళిపోయే రోజులు మరోసారి వచ్చినాయి అంటే, అది కూడా రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినాయి అంటే గత ఐదు పదేళ్ళుగా పెద్దగా ఎక్కడ కూడా కనిపించలా. కానీ మొట్టమొదటిసారి మళ్ళీ ఓపెన్ అవుతున్నాయి, ఫ్యాక్షన్ రాజకీయాలు ఓపెన్ అవుతున్నాయి. చూడండి, అంబటి రాంబాబు బేస్ వాయిస్ ఎలా మాట్లాడేవాడు, అనిల్ కుమార్ యాదవ్ బేస్ వాయిస్ ఎలా మాట్లాడేవాడు, పేర్ని నాని బేస్ వాయిస్ ఎలా మాట్లాడేవాడు. మీ అందరికీ తెలుసు గుడివాడ అమర్నాథ్ ఎందుకు కనిపించట్లేదు ఎక్కడా కూడా. గుడివాడ అమర్నాథ్ అనే వ్యక్తి ఇదివరకు రోజుకొకసారి లేదా రెండు రోజులకు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి pawan kalyan తిట్టడమో దూషించడమో ఏదో ఒకటి చేసేటటువంటి వ్యక్తి. మరి ఈ ఎలక్షన్స్లో ఇప్పటికి ఎలక్షన్స్ అయిపోయి మూడు నాలుగు రోజులైన ఇప్పటి వరకు ఎందుకు బయటకు రాలా, ఎందుకు రియాక్ట్ కావట్లేదు? ఎందుకంటే ఒకవేళ అధికారం పోతే కనుక వాళ్ళకి సోర్సెస్ ఉంటాయి, వాళ్ళు చేయించుకుంటారు ఇంటర్నల్ సర్వేలు. ఏ ఏమవుతుంది ఈసారి, ఓ ఎడ్జ్ మనకు లేదా, సైలెంట్ అయిపోదాం, ఎందుకంటే నెక్స్ట్ ఎవడైనా గవర్నమెంట్ వస్తే తొక్కడం మొదలెడతాడు, మొదలెడతారు బరాబర్ తొక్కుతారు. ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్లో chandrababu నాయుడిని ఎలా చేశారు, నారా లోకేష్ని ఎలా టార్గెట్ చేశారు, అయ్యన్న పాత్రుని ఏ విధంగా టార్గెట్ చేశారు, యనమల రామకృష్ణని ఏ విధంగా టార్గెట్ చేశారు, మన అచ్చెన్నాయుడిని ఏ విధంగా టార్గెట్ చేశారు, సబ్బా హరిని ఎలా టార్గెట్ చేశారు, బీటెక్ రవిని ఎలా టార్గెట్ చేశారు, గౌతు శిరీషాని ఏ విధంగా టార్గెట్ చేశారు. ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్లో మెజారిటీ అందరూ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా ఇబ్బందులు పడ్డారు. రేపొద్దున వైసీపీ ప్రభుత్వం కాకుండా టీడీపీ ప్రభుత్వం వస్తే మాత్రం పక్కాగా ఈ పేర్ని నాని గారు ఏమైనా తక్కువ, ఎంతెంత మాటలు మాట్లాడారు pawan kalyan గారి గురించి ఇష్టం వచ్చినట్లుగా చెప్పులు చూపించి, జగన్మోహన్ రెడ్డి గారికి pawan kalyan చూపిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి pawan kalyan గారికి చెప్పు చూపించాలి, కానీ పేర్ని నాని గారు చూపిస్తారనమాట. ఆ నా కొడుకులు, ఈ నా కొడుకులు, మా కాపోడే, ఇలా అడ్డమైన కారు కూతురు మాట్లాడినటువంటి వ్యక్తులు నోర్లు మోగబోయినటువంటి పరిస్థితి, నోర్లు మోగబోయినటువంటి పరిస్థితి. నిన్న ప్రెస్ మీట్ పెట్టి రెచ్చిపోలేక చెలరేగిపోలేక సైలెంట్గా స్తబ్దుగా నిలబడి మాకు పోలీసులు సపోర్ట్ చేయలేదు, ఎలక్షన్ కమిషన్ సపోర్ట్ చేయలేదు, ఎవరు కూడా సపోర్ట్ చేయలేదు, మమ్మల్ని ఓడించడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు, టీడీపీ వాళ్ళతో పోలీసులు కుమ్మక్క అయిపోయారు. మరి మొన్నటిదాకా ఉంది మీ ప్రభుత్వమేగా, మొన్నటిదాకా ఉంది మీ గవర్నమెంటేగా. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా యుద్ధాలు, సోషల్ మీడియాలో ఏదైనా కామెంట్లు చేస్తే తిట్లు, శాపనార్థాలు, పచ్చి బూతులు, కొట్టడాలు, తిట్టడాలు ఇష్టం వచ్చినవి చేశారు. ఎలా ఉంటుందంటే గవర్నమెంట్ మారబోతుంది అని తెలిస్తే కనుక వాళ్ళు చెలరేగుతారు, కాదు వీళ్ళ గవర్నమెంట్ కంటిన్యూ అయితే మూసుకుని కూర్చుంటారు. పేర్ని నాని పరిస్థితి ఎలా ఉంది ఈ రోజున, అంబటి రాంబాబు పరిస్థితి ఏ విధంగా ఉంది ఈ రోజున? అయిపోయింది కథ, అయిపోయింది. మళ్ళీ చెప్తున్నా, రేపు నాలుగో తారీఖు వైసీపీ పార్టీ ప్రభుత్వం కనుక ఫామ్ చేయకపోతే మాచర్లలో సగం నియోజకవర్గం ఖాళీ అవుతుంది. అలా కొట్టుకున్నారు నిన్న మొన్న వరకు ఆ రాయలసీమలో సగం నియోజకవర్గం, ముఖ్యంగా జేసీ ప్రభాకర్ రెడ్డి, ఆ తర్వాత ఆయన పెద్దిరెడ్డి, సో పెద్దారెడ్డి అనుకుంటా. సో వీళ్ళందరూ చేస్తున్నటువంటి రాజకీయం ఏదైతే ఉందో ఇది రాబో తరాలకి చాలా అతి భయంకరమైన నష్టాన్ని చేకూర్చడమే కాకుండా మళ్ళీ రాతి యుగం వైపు అయితే తీసుకెళ్తుంది, మళ్ళీ రాతి యుగంకి అయితే తీసుకెళ్తుంది. ఈరోజు పేర్ని నాని గొంతులో మార్పు వచ్చింది, తర్వాత అంబటి రాంబాబు గొంతులో మార్పు వచ్చింది, రోజా రోజారెడ్డి అయితే కనిపించకుండానే పోయింది, అనిల్ కుమార్ యాదవ్ గొంతులో మార్పులు వచ్చినాయి, గుడివాడ అమర్నాథ్ కనిపించకుండానే పోయాడు, కన్నబాబు మొన్నటిదాకా రెచ్చిపోయాడు, ఎక్కడ కూడా కనిపించట్లేదు, తర్వాత అవంతి శ్రీనివాస్ ఎక్కడ కూడా కనిపించట్లేదు. ముద్రగడ అందరికంటే ముఖ్యమైన మెయిన్ పిల్లర్ ఒకడు ఉన్నాడు, ముద్రగడ పద్మనాభం. మొన్నటి వరకు కూతురు గురించి ఎంతో అహంకారంతో మాట్లాడినటువంటి పెద్ద మనిషి కూడా సైలెంట్ అయిపోయాడు. ఎందుకు సైలెంట్ అవుతున్నారు వీళ్ళంతా? దేనికోసం సైలెంట్ అవుతున్నారు? ప్రెస్ మీట్లు పెట్టడానికి రోజుకు ఒక pawan kalyan గారు ఒక మాట అంటే యుద్ధం యుద్ధ మేఘాల మీద ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేటటువంటి ఈ పెద్ద మనుషులంతా ఎందుకు కనుమరుగైపోతున్నారు? ఎందుకు కనిపించట్లేదు? ఎందుకు సైలెంట్ అయిపోతున్నారు? ఒకప్పుడు ఇదే డీజీపీలని, అదేవిధంగా ఎస్ఐల్ని, అదేవిధంగా సిఐల్ని, ఎస్పీల్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినటువంటి వ్యక్తులంతా కూడా ఎందుకు సైలెంట్ అయిపోయి ఇక మన వల్ల కాదు అని చేతులు ఎత్తేస్తున్నటువంటి పరిస్థితి వస్తుంది వస్తుంది. సో అది పేర్ని నాని విషయంలో స్పష్టంగా కనిపించింది, అంబటి రాంబాబు విషయంలో స్పష్టంగా కనిపించింది. ముఖ్యంగా ఐప్యాక్ టీంతో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత ఆయన మాట ఒకటి పలుకుతుంటే ఆయన చూపు కానీ ఆయన కవళికలు కానీ ఒకటి చూపిస్తున్నాయి. సో ఏదో మార్పుకి సంకేతం అయితే కనిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నా, రేపు వైసీపీ ప్రభుత్వం రాకపోతే కనుక మొన్నటి వరకు రెచ్చిపోయినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గట్టిగా టార్గెట్ చేస్తారు. దాని పర్యవసానాలే గత నాలుగు రోజులుగా ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చర్యలకు భూతార్థం అర్థం పడుతుంది. నేను చెప్తున్నాను, ఒక నియోజకవర్గం కాదు, ఒక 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 ఊరు కాదు, ఒక గ్రామం కాదు, అనేక చోట్ల యుద్ధాలు కొట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు, నరుక్కుంటున్నారు. ఇది రాతి యుగమో లేకపోతే ఏ యుగమో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. సో ఆ స్థాయికి రాజకీయాలు వచ్చినాయి. అల్టిమేట్గా పేర్ని నానిలో ఈ మార్పును చూస్తే కనుక అవాక్ అవక తప్పదు.